నాకు ఇక్కడ ఇంకో డౌట్. రామాయణంలో అది రాముడు వాళ్ళ ఫాదర్ పేరు ఏంటండి?
దశరథ మహారాజు.
ఆయనకి పిల్లలు పుట్టట్లేదని చెప్పి ఏదో పూజ చేపిస్తారు, తర్వాత పాయసమే పాయసం అనుకుంటా కదా.
అక్కడ పాయసం గీసం కాదమ్మా, ఇక్కడ పాయసం తాగే
కాదు కాదు, ఒక్క నిమిషం నేను చెప్తానండి, ఒక్క నిమిషం అండి. దశరథ మహారాజుకి ఆల్రెడీ పిల్లలు ఉంటారు. ఆమె పేరు శాంత, ఫస్ట్ పుట్టిన ఆమె పేరు శాంత. తర్వాత ఆయనకి మగ పిల్లలు కావాలని చెప్పి పుత్ర కామిష్టి యాగం అనేది చేస్తాడు, పుత్రుల కోసం అనమాట. అంటే అబ్బాయిలు పుట్టాలని పుత్ర కామిష్టి యాగం చేస్తాడు. అర్థమైందా? ఆల్రెడీ ఫస్ట్ శాంత అనే ఒక అమ్మాయి పుట్టుతుంది. ఋష్యశృంగు మహారాజుకి ఇచ్చి పెళ్లి, ఋష్యశృంగుడు అనే మునికిచ్చి పెళ్లి చేస్తారు. అది తెలుసా మీకు?
లేదు.
మరి అది తెలియదు. అందుకే ఆల్రెడీ ఆయన పుత్ర కామిష్టి అంటే పుత్రుడు కోసం యాగం చేస్తే అప్పుడు ఆ పాయసాన్ని దేవ దేవతలు తీసుకొచ్చి అగ్నిహోత్రుడు తీసుకొచ్చి పాయసాన్ని ఇచ్చినప్పుడు ఆ పాయసం తాగితే అప్పుడు నలుగురు పిల్లలు పుడతారు. ఆయనే రా
మరి చెప్పండి చెప్పండి.
రాముడు రాముడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భర్త భరతుడు, శత్రుఘ్నుడు నలుగురు పుడతారు అన్నమాట. ఈ నలుగురు కూడా ఎవరయ్యా అంటే రాముడు ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి, సుదర్శన చక్రం, ఇలా నలుగురు కూడా పుడతారన్నమాట, మనుషులుగా పుట్టి చేస్తారు. చెప్పండి ఇంకా.
అంటే మరి కైకేయి రాముణ్ణి ఏదో ప్లాన్ చేసి పంపిస్తారు కదా, వనవాసం అంటారు.
అలా పంపి అలా పంపించడం అంటే దానికి అది కూడా లోక కళ్యాణమేనమ్మా. అక్కడికి వెళ్ళాలంటే రావణాసురుడు అంతం అవ్వాలి కదా.
అది అది కరెక్ట్ పాయింట్ అది.
రావణాసురుడు అంతం అవ్వాలంటే ఇవన్నీ జరగాలి, అర్థమైందా? అక్కడ రావణాసురుడు రాక్షసుడు చంపటానికి.
ఆయన పుట్టిందే రావణాసురుని చంపడానికి కదా, ఆయన పుట్టింది చంపడానికి కాబట్టి ఇదంతా కూడా ఒక.
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.